చూపిస్తారండి.
ఎటువంటి
నీళ్ళు ఎక్కడ రాదు.
అంటే ప్రాబ్లం దేనివల్ల?
దేనివల్ల అంటే ఇప్పుడు బోర్లు ఉంటాయి, బావులు ఉంటాయి. ఇంతకుముందు మేము ఎలాంటి కరెంటు బిల్లు కట్టలే, కట్టకున్నా వీళ్ళు జులుం చేసి కట్టమంటారు. ఇగో ఈయన నాది ఎర్రగుంట కాడ నా పెళ్ళి 32 సంవత్సరాలు, కాలం ఉన్నప్పుడు 5-6 సంవత్సరాలు కట్టినా, తర్వాత నేను కరెంటు బిల్లు కట్టలేదు. మొన్న కడతావా స్టార్టర్ బిక్కరా అని అంటుండు, 500 రూపాయలు కట్టినా. అట్లా ఉంది ఇలా పరిస్థితులు. ఇగో ఇలా స్టార్టర్లు తీసుకొచ్చిన సెల్లుల స్టేటస్ చూపిస్తారు.
సంవత్సరానికి కట్టే నెలక
సంవత్సరం కారుకు 500. ఇంతకుముందు కొంతమంది కట్టినా కట్టకున్నా జగదీష్ రెడ్డి గారు మంత్రి గారు ఉన్నప్పుడు గ్రాంట్ రిలీజ్ చేసిర్రు. చేస్తే నడిచింది. ఆయకట్టు చివరకు కూడా నీళ్ళు పోయినాయి. ఒక rythu భరోసా వేస్తాం, rythu భరోసా ఏరేరి, మాఫీలు చేరేరి.
సరే, అదే వదిలిపెట్టలే, మనదేదో మాట్లాడరాదు.
మన్ని మాట్లాడేదే ఉంది ఆడ.
ఎంతమంది బీగిరు స్టార్టర్ మరి?
ఇగో ఉన్నాయి చూడండి, నా దాంట్లో ఫోటోలు ఉన్నాయి.
ఎంతమంది బీగిరు?
ఎంతమంది బీకిరో నాకైతే చదువు రాదు, ఎందుకంటే చదువు రాని మరి నేను చదువు ఎట్లా వచ్చిందని చెప్పను.
మాట్లాడతావానే?